కూకట్పల్లిలో జరిగిన సహస్ర హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. ఐదు బృందాలతో కేసును దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. కూకట్పల్లి సహస్ర మర్డర్ కేసులో దర్యాప్తు వేగవంతమైంది. ఘటనా స్థలానికి మరోసారి కూకట్పల్లి పోలీసులు వెళ్లారు. పోలీసుల అదుపులో సంజయ్ అనే అనుమానితుడున్నాడు. చిన్నారి ఒంటిపై ఇరవైకి పైగా కత్తిపోట్లను గుర్తించారు పోలీసులు. సహస్ర మెడపై కూడా కత్తిపోట్లను గుర్తించారు. సంగారెడ్డిలో ఇప్పటికే బాలిక సహస్ర అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. మరోవైపు అనుమానితుడు సంజయ్ని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. సహస్ర ఉంటోన్న ఇంట్లోనే రెండవ ఫ్లోర్లో సంజయ్ అద్దెకు ఉంటున్నాడని చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
చిన్నారి సహస్ర హత్య కేసులో కూకట్పల్లి పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలో కొంతమంది అనుమానితులను అదుపులోకి తీసుకుని వాళ్ళు విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి ప్రదేశం దగ్గర ఉన్నాము. మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లో చిన్నారి సహస్రతో పాటు ఆమె తల్లిదండ్రులు, సోదరుడు ఇక్కడే గత మూడు సంవత్సరాల నుంచి కూడా నివసిస్తూ ఉన్నారు. వీళ్ళు సంగారెడ్డికి చెందినటువంటి వ్యక్తులుగా కూడా చెప్తూ ఉన్నారు. ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నివసిస్తూ ఆ చిన్నారి సహస్ర ఇక్కడే ఉన్నటువంటి కేవీ స్కూల్లో ఆమె చదువుతోంది. నిన్న తండ్రి తన పని ముగించుకొని తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత కొడుకు లంచ్ బాక్స్ ఇచ్చేందుకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పైన పెంట్ హౌస్ లో సహస్ర రక్తపు మడుగుల్లో ఉన్నటువంటి ఆ దృశ్యాలను చూసి తండ్రి కన్నీరు మున్నీరుగా విలిపించారు. పెద్ద పెద్దగా కేకలు వేయడంతో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు సైతం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో కూకట్పల్లి పోలీసులకు సమాచారం ఇచ్చారు. క్లూస్ ను కూడా సేకరించినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లోనే సెకండ్ ఫ్లోర్ లో సంజీవరావు అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో అతను గత రెండు మూడు నెలల నుంచి కూడా ఖాళీగానే ఉంటున్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అతన్ని కూడా ఒక అనుమానితుడిగా భావించినటువంటి పోలీసులు ప్రస్తుతం అతన్ని కూడా విచారిస్తూ ఉన్నారు. అయితే ఈ కేసులో అసలు కీలక నిందితుడు ఎవరు అనే దానికి సంబంధించి మాత్రం ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. అన్ని కోణాల్లో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తును వేగవంతం చేస్తారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ ఇంట్లో ఎక్కడా కూడా సీసీ కెమెరాస్ లేకపోవడంతో పాటుగా కొద్ది దూరంలో ఉన్నటువంటి ఒక ఇంట్లో ఉన్నటువంటి ఆ సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా ప్రస్తుతం నిందితులు ఎవరు అనే దాని మీద ప్రస్తుతం పోలీసులు ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అన్ని కోణాల్లో కూడా ఒకవైపు పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. ఒక ముగ్గురు అనుమానితులను ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకుని వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. మరొక వైపు నిన్న పదిన్నర గంటల ప్రాంతంలో తండ్రి వచ్చి చూసేసరికి కనిపించినటువంటి ఆ దృశ్యాలకు సంబంధించి, అంతేకాకుండా ఇప్పటికే అతని దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే అతని దగ్గర నుంచి కూడా మొదటిగా తండ్రే వెళ్ళి చూశాడు కాబట్టి అక్కడ అతన్ని చూసినటువంటి ఆ ఇన్సిడెంట్ల అన్నింటినీ కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు మాత్రం ఈ కేసును ఛేదించేందుకు కొంత కష్టతరంగానే మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీసీ కెమెరాల్లో ఎక్కడా కూడా నిందితులకు సంబంధించినటువంటి ఆధారాలు సరిగా లేకపోవడము, అంతేకాకుండా కొద్ది దూరంలో ఉన్నటువంటి ఒక్క సీసీ కెమెరాలోనే కొన్ని దృశ్యాలు రికార్డ్ అయినట్టుగా తెలుస్తుంది. దాంట్లో కూడా నిందితులకు సంబంధించినటువంటి కొన్ని ఆ దృశ్యాలు కూడా అంతా క్లియర్గా లేవంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఈ కేసును ఛేదించేందుకు కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి మాత్రం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. మరొకసారి కూడా ఘటనా స్థలానికి కూకట్పల్లి పోలీసులు వచ్చి అన్ని రకాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. వీడియో జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, టీవీ నైన్, ఘటనా స్థలం నుంచి.
పోలీసులు కేసును ఛాలెంజింగ్గా తీసుకున్నారు. అన్ని కోణాల్లో కేసును దర్యాప్తు చేస్తున్నారు. పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలను జల్లెడ పడుతున్నారు. ఘటనా స్థలంలో క్లూస్ను మరొక్కసారి సేకరించారు. అపార్ట్మెంట్ దగ్గర సీసీ ఫుటేజ్లో అనుమానితుడు సంజయ్ ఆనవాళ్లు కనిపించడంతో దర్యాప్తు కష్టతరంగా మారిందంటున్నారు పోలీసులు.
We are working out. We are we are verifying all the angles. అన్ని రకాలుగా చూస్తున్నాము. సీసీ ఫుటేజ్ కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ అన్ని చూస్తున్నాము. అనుమానితుల్ని విచారిస్తున్నాము. అదుపులోకి ఎవరిని తీసుకోలేదు, బట్ అనుమానితులు ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు, వాళ్ళందరినీ కూడా విచారిస్తూ ఉన్నాం.